సైలెంట్గా చాప కింద నీరులాగా ప్రతి మగవారి లోపల అబోవ్ ఫిఫ్టీ ఇయర్స్లో పాకి ఒకే ఒకసారి మ్యాలిగ్నెన్సీగా రూపాంతరం చెంది మనకు ప్రాణాలకు అపాయం తెచ్చేటువంటి స్థితిలో బయటపడుతూ ఉన్నాయి. ఈ మధ్య కాలంలో వెస్టర్నైజ్డ్ మన కల్చర్లో prostate cancer is one of the most common cancer in మేల్స్గా మారుతూ ఉంది. కాబట్టి దీనికి అవగాహన అనేది చాలా ఇంపార్టెంట్. దానికి సరైనటువంటి ట్రీట్మెంట్, టెస్టింగ్, స్క్రీనింగ్ అనేది చాలా ఇంపార్టెంట్గా మనం చూస్తూ ఉన్నాం. సో ప్రోస్టేట్ అనేది మనకు యూరినరీ బ్లాడర్ నుంచి మూత్రం మనకు బయటకు వచ్చే దానికోసము ఒక వాల్నట్ సైజ్, అంటే మనకు సాధారణంగా ఉండేటువంటి వాల్నట్ అనేటువంటి కాయ ఉంటుంది కదా, ఆ మాది పరిమాణంలో ఉంటుంది. ఇది ప్రధానంగా ఇది మనకు వీర్యాన్ని అక్కడ నిల్వ చేసుకొని మనకు మగవాళ్ళ లోపలికి వీర్యంను బయటకు పంపించడానికి ఉత్పన్నమైనటువంటి గ్రంథిగా పనిచేస్తూ ఉంటుంది. ఎప్పుడైతే నలభై సంవత్సరాలు దాటిన తర్వాత ఈ గ్రంథి లోపల వంటి మార్పు చెంది దాని సైజ్ పెరగడం వల్ల మనకు యూరిన్ పోసేందుకు చాలా ఇబ్బందులు వస్తూ ఉంటాయి. అందుకే మనం ఇంట్లో తరచుగా చూస్తూ ఉంటాం, పెద్దవాళ్ళు యాభై సంవత్సరాలు దాటిన తర్వాత రాత్రిపూట తరచుగా ఈ మూత్రానికి లేవడము, యూరిన్ పోసిన తర్వాత ఫ్రీగా వెళ్ళలేకపోవడము, యూరిన్ మాటి మాటికి వచ్చి యూరిన్ పోవడానికి ఇబ్బంది పడ్డము, స్పీడ్ సరిగ్గా రాకుండా పోవడము వంటి సమస్యలు మనము తరచుగా చూస్తుంటాం. ఈ సమస్యలు మన ఇళ్లలో ఎవరన్నా చూస్తూ ఉంటే దానికి కారణం ప్రోస్టేట్లో ఏదో ఒక ప్రాబ్లం ఉంది అనేది మనము ఒక చిన్న హింట్గా మనము చూసుకోవాలి. దీన్ని మనము ఎప్పుడైతే మనం ఎవాల్యుయేట్ చేసుకుంటూ ఉంటామో ఆ ప్రోస్టేట్ సాధారణమైన పెరుగుదల లేకపోతే ఇంకేమైనా క్యాన్సర్ రూపాంతరం చెంది దానివలన వచ్చిన ప్రాబ్లమా అనేది మనము ఖచ్చితంగా ఎవాల్యుయేట్ చేసుకోవాలి. దీనికి రకరకాలటువంటి పద్ధతులు ఉన్నాయి. ఫస్ట్గా మనకు డిజిటల్ రెక్టల్ ఎగ్జామినేషన్ అనేది మోస్ట్ కామన్ టెస్ట్. దాంతోపాటుగా అల్ట్రాసౌండ్ స్కాన్, పిఎస్ఏ టెస్ట్ అనేటువంటివి ప్రధానంగా మనం చేసుకోవాలి. ఈ టెస్ట్ల వల్ల మనము ప్రోస్టేట్ పరిణామం పరిమాణం ఎలా ఉంది, దానివల్ల మనకు యూరిన్ వచ్చేదానికి ఇబ్బంది ఉందా, ప్రోస్టేట్లో ఏమన్నా క్యాన్సర్ రూపాంతరం జరుగుతుందా లేదా అనేది మనము సకాలంలో గుర్తించగలిగితే దానికి ట్రీట్మెంట్ అనేది మనము సకాలంలో చేసుకుంటాం. సో ఈ ప్రధానంగా మనము ఈ ప్రోస్టేట్ ప్రాబ్లమ్స్ని నవంబర్లో మనము దాన్ని అవేర్నెస్ చూపించుకొని మెన్స్ అందరూ ప్రోస్టేట్ ప్రాబ్లమ్స్ని ఒకరితో ఒకరు చర్చించడం అంటే talk, test and take action అనేటువంటి ఇనిషియేషన్తో ఈ నవంబర్ మూమెంట్ని మనము సెలబ్రేట్ చేసుకోవాలన్నమాట. సో ప్రోస్టేట్ గురించి అందరూ మాట్లాడుకోవాలా, ప్రోస్టేట్ ప్రాబ్లమ్స్ గురించి అందరూ చర్చించుకోవాలా, దానికి సంబంధించిన టెస్ట్ని అందరూ యాక్టివ్గా దాన్ని చేయించుకోవాలి. దాంట్లో ఏమన్నా ప్రాబ్లమ్స్ ఉంటే ఖచ్చితంగా ట్రీట్మెంట్ చేయించుకోవాలి. దీనివలన కిడ్నీలను మనం కాపాడుకోగలుగుతాము, క్యాన్సర్ని ప్రివెంట్ చేసుకోగలుగుతాము. సో ఈ రకమైనటువంటి ప్రోస్టేట్ ప్రాబ్లమ్స్ని మనము అవేర్నెస్ చేయడానికే ఈ ప్రెస్ మీట్.
దీంతో పాటు మనకు యూరలాజికల్ డిపార్ట్మెంట్లో ప్రోస్టేట్కి సంబంధించిన అడ్వాన్సెస్, ప్రోస్టేట్ ట్రీట్మెంట్కి సంబంధించిన అడ్వాన్స్మెంట్స్ మనకు మెడికవర్ హాస్పిటల్లో చాలా ఉన్నాయి. ప్రోస్టేట్ ఎవాల్యుయేషన్ కోసం యూరోఫ్లోమెట్రీ టెస్ట్, పిఎస్ఏ స్క్రీనింగ్ మరియు వాటికి సంబంధించినటువంటి ప్రోస్టేట్ సర్జరీల కోసము లేజర్ మూలంగా మనం చేస్తూ ఉన్నాము. అడ్వాన్స్డ్ బైపోలార్ మరియు లేజర్ టెక్నిక్తో మనము ప్రోస్టేట్ సర్జరీస్ ఇక్కడ అందుబాటులో ఉన్నాయి. ఇవే కాకుండా మనకు ప్రోస్టేట్ క్యాన్సర్ను సకాలంలో గుర్తించడానికి మనకు P S A, P S M A P E T C T scans ఇవన్నీ కూడా మనకు అందుబాటులో ఉన్నాయి. ఇవి కాకుండా మన దగ్గర advanced holmium laser machines, endoscopic R I R S machines and laparoscopic advanced machines ఇవన్నీ ఉన్నాయి. వీటి ద్వారా మనకు అడ్వాన్స్డ్ ఎండోయూరాలజీ ప్రక్రియలన్నింటినీ మనం ఎక్కడికో మెట్రో నగరాలకు పోవాల్సిన అవసరం లేకుండా అన్నీ మనం ఇక్కడనే నిర్వహించుకోగలిగినటువంటి అడ్వాన్స్డ్ టెక్నాలజీ అన్నీ మనము ఇక్కడ చేస్తూ ఉన్నాము. కాబట్టి యూరాలజీ డిపార్ట్మెంట్ మనకు అత్యున్నత స్థాయిలో ఉన్నటువంటి ఎక్విప్మెంట్తో మనకి ఇక్కడ అందుబాటులో ఉంది. అన్ని ఇన్సూరెన్సులకు, అన్ని కార్పొరేట్ ఆ, సంబంధించినటువంటి స్కీమ్స్ మనకు అందుబాటులో ఉన్నాయి. సో ఎల్డర్లీ పీపుల్ మరియు యూరలాజికల్ ఇష్యూస్ ఉన్న పీపుల్ మనకు ఇక్కడ ట్రీట్మెంట్ తీసుకోవడానికి అన్ని రకాల వసతులు ఉన్నందు కాబట్టి మీరు అందరూ వీటిని ఉపయోగించుకోగలుగుతారు. Thank you very much.